N nine TV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే అత్యున్న రిపీట్ అత్యున్నత వ్యక్తిత్వం, ఉన్నత విలువలకు మారుపేరైన దామోదరం సంజీవయ్య అందరికీ ఆదర్శనీయులని జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి సందర్భంగా స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి అదేవిధంగా దామోదరం సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మీరు కానీ.
షిఫ్ట్స్ కొందరు పెట్టాం, కొందరు ఫోర్ షిఫ్ట్స్ కూడా పెట్టాం. షిఫ్ట్కి ఎన్ని టీమ్స్ పెట్టారు, యావరేజ్ గా టీమ్ ఎంత ఎక్సలెంట్ చేస్తుంది, ఏ టీం బాగా చేశారు, రీజన్స్ ఫర్ not. అదే రీసర్వే డీటీ నాకు ఖచ్చితంగా ఒక వన్ అవర్ లో పెట్టాలి. ఏవైతే టీమ్ పర్ఫార్మెన్స్ బాగాలేదో అదే టీంతో resurvey D T has to accompany. Resurvey డీటీకి సంబంధించి లొకేషన్ గ్రూప్ లో ట్రాక్ చేయండి కదా. మార్నింగ్ ఆఫీస్ అవర్స్ లో you switch on your location. అలానే mandal surveyor mandal surveyor mobile location and మీరు మొబైల్ తిప్పి ఇది ఉంటే దానికి కూడా మా దగ్గర ఇంకొక సొల్యూషన్ ఉంది.
ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి డీడీ గారు, అలాగే అధికారులు, బాలబాలికలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు. మరి సంజీవయ్య గారు ఒక వెనుకబడినటువంటి వర్గానికి చెందిన వ్యక్తిగా మరి మన రాష్ట్రంలో అత్యున్నత పదవైనటువంటి ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం జరిగింది. మరి వారు అతి సామాన్యమైనటువంటి కుటుంబ నేపథ్యంలో వారి విద్యాభ్యాసం కానివ్వండి, వారి ఉద్యోగ నేపథ్యం కానివ్వండి, మరి ఎంత స్థాయికి రావడానికి వారు ఎంత కఠోరమైనటువంటి క్రమశిక్షణ మరి కానివ్వండి, ఇతరత్ర రాజకీయ నేపథ్యం కానివ్వండి, వీటి పట్ల మనమందరం కూడా అవన్నీ వారి తెలుసుకొని ఆ స్ఫూర్తితో మనమందరం కూడా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశం. మరి ఇక్కడ చాలా మంది బాలబాలికలందరూ ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులందరూ ఉన్నారు. మరి ఆ సంజీవయ్య గారి ఆ స్ఫూర్తితో మనందరం కూడా ఆ రకంగా మన జీవన విధానాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి ఆ మన ప్రజాస్వామ్యంలో అట్టడిగ వర్గాల వారు, వెనకబడిన వర్గాల వారు కూడా వారికి సరైనటువంటి కృషితో ముందుకు రావడానికి అవకాశం ఉంటుందనే దానికి నిదర్శనం. మరి ఆ స్ఫూర్తితో అందరూ కూడా పనిచేసుకోవాలి. మంచి ఆలోచన, మంచి ఆచరణ, మంచి ప్రవర్తన ఇవన్నీ కూడా మనము వారి నుండి స్ఫూర్తిని పొందాలి. మరి ఈ సందర్భంగా మరొకసారి సంజీవయ్య గారికి మనకందరం కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా మరొకసారి ఈ స్ఫూర్తిని నింపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం. Thank you.